కోనసీమ తిరుమలగా వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి హుండీ లెక్కింపు నిర్వహించారు. 29 రోజులకు 91,05,373 రూపాయలు వచ్చినట్లు డిప్యూటీ కమిషనర్ భూపతిరాజు కిషోర్ కుమార్ తెలిపారు. ఆలయ ప్రధాన హుండీలో 69,95,492 రూపాయలు, అన్నదాన హుండీలో 21,09,881 రూపాయలు, మొత్తం 91,05,373 రూపాయలు, 57 గ్రాముల బంగారం, 900 గ్రాముల వెండి, పలు దేశాల విదేశీ కరెన్సీ వచ్చినట్లు తెలిపారు. అలాగే విశ్వేశ్వర స్వామి ఆలయం హుండీ 29 రోజులకు 1,55,674 రూపాయలు వచ్చిందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అసిస్టెంట్ కమిషనర్ డి నాగమల్లేశ్వరరావు, ఈఓలు ఎం రాధాకృష్ణ, బి కిరణ్, బి నరేంద్ర కుమార్, వాడపల్లి ఆలయ చైర్మన్ రుద్రరాజు రమేష్ రాజు, పాలక మండలి సభ్యులు శనగన సత్యనారాయణ, సర్పంచ్ పొంచిరాజు బాబురావు తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు హుండీ లెక్కింపు కార్యక్రమం చేపట్టడం జరిగింది. 29 రోజులకు గాను హుండీ ద్వారా 91,05,373 రూపాయలు, అలాగే బంగారం 57 గ్రాములు, అలాగే వెండి 900 గ్రాములు, మళ్ళీ విదేశీ కరెన్సీ నోట్లు కూడా వచ్చి ఉన్నాయి. అలాగే సబ్ టెంపుల్ అయిన విశ్వేశ్వర దేవస్థానం నందు 1,55,674 రూపాయలు చేసి ఉంది. ఈ కార్యక్రమానికి పర్యవేక్షణ అధికారిగా డిఈఓ నాగమల్లేశ్వరరావు గారు, అలాగే వివిధ దేవస్థానాల ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు, అలాగే దేవస్థానం చైర్మన్ గారు, ధర్మకర్తలు, అలాగే గ్రామ సర్పంచ్ గారు, అలాగే వివిధ భక్తి బృందాలు ఇచ్చేసి ఈ కౌంటింగ్ కార్యక్రమం నందు పాల్గొన్నారు. ఉన్నారు. నమో వెంకటేశాయ.